వల్లి గురించి నిజాలు తెలుసుకొని కుప్పకూలిన రామరాజు, వల్లికి ఊహించని షాక్ ఇచ్చిన చందు, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నర్మద సాగర్ని చదివిస్తున్న విషయం తెలుసుకొని ఇక వల్లి అయితే రామరాజుకి ఈ విషయం చెప్పి గొడవ సృష్టిద్దామని ప్లాన్ చేస్తుంది. ఇక రామరాజుకి ఈ విషయం అయితే చెప్పేస్తుంది. మావయ్య గారండి, మీకు తెలియకుండా నర్మద తన భర్తని రాత్రిపూట చదివిస్తుంది అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అది విని ఒక్కసారి రామరాజు షాక్ అయిపోతూ ఉంటాడు. రాత్రిపూట చదవడం ఏంటమ్మా అని అంటూ ఉంటాడు. అవును మావయ్య గారండి, రాత్రుళ్ళు పుస్తకం తీసుకొని సాగర్ చదవడం నేను చూశాను. అదేంటని అడిగితే నర్మదా నాతో అబద్ధం చెప్పి నన్ను మాయ చేసింది అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక అది విని వేదవతి అయితే, అంటే నువ్వు రాత్రులు నిద్రపోకుండా ఎవరు ఏం చేస్తున్నారని చూస్తూ ఉంటున్నావా వల్లి అని అడుగుతూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక వేదవతి మాటలకి, అయ్యో అత్తయ్య గారండి ఎంత మాట అన్నారో, రాత్రి నేను మంచినీళ్ళు అయ్యి బయటికి వచ్చాను, అప్పుడే నాకు వీళ్ళిద్దరూ కూడా బయట కూర్చొని చదువుకోవడం నేను చూశాను. ఏంటక్క ఏంటి నర్మదా అని నేను తన దగ్గరికి వెళ్తే నాతో ఏమందో తెలుసా, ఇదంతా నీకు అనవసరం, నా ఇష్టం అని చెప్పి అనేసింది. అందుకని నేను ఈ విషయం మావయ్య గారితో చెప్పాలని చెప్పాను. తను నాకెందుకు ఈ విషయం అన్నప్పుడు మరి మావయ్య గారితో చెప్పాలి కదా, రేపటి రోజున మావయ్య గారికి ఈ విషయం తెలిస్తే తనకి చెప్పకుండా చేస్తున్నారని పాపం బాధపడతారు కదా, ఆయనకంటూ ఒక గౌరవం ఇవ్వాలి కదా అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక వల్లి మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది వేదవతి అయితే. నర్మదా దీన్ని ఊరికే అనలేదు అగ్గిపుల్ల అని, నిజంగా ఇది అగ్గిపుల్ల రాజేసింది అని అనుకుంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక రే నడిపోడా ఇట్రా అని అంటూ రామరాజు గట్టిగా పిలుస్తాడు. ఇక గట్టిగా పిలిచి అడుగుతూ ఉంటాడు, ఏంట్రా వల్లి చెప్పేది నిజమేనా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక నిజమే నాన్న అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. ఇప్పుడు నువ్వు చదువుకోవడం ఏంట్రా, నీ చదువు అయిపోయింది కదా అని అంటూ ఉంటాడు రామరాజు. నేను గవర్నమెంట్ జాబ్కి చదువుకుంటున్నాను నాన్న అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. ఆ మాట విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే నీకు గవర్నమెంట్ జాబ్ ఎందుకురా ఇప్పుడు, ఇది నీకొచ్చిన ఆలోచన లేకపోతే వేరే ఎవరైనా నీకు ఈ ఆలోచన వచ్చేలా చేశారా? ఏంటమ్మా నర్మదా, మిల్లులో పని చేసుకుంటే మళ్ళీ ఇంకొకరి దగ్గరికి వెళ్ళి పని చేయమని ఎలా చెప్తున్నావు వీడికి అని అంటూ ఉంటాడు.
రామరాజు. అప్పుడే ఇక అంటూ ఉంటుంది నర్మద అయితే, నేనేమి ఆయన్ని జాబు చేయమని అడగలేదు మావయ్య, ఆయనంతటా ఆయనే జాబు చేస్తానని చెప్పారు, నేను ఆయన్ని చదివిస్తున్నాను అంతే అని అంటూ ఉంటుంది నర్మద అయితే. ఇక నర్మద అన్న మాటలకి అప్పుడే ఇంకా రామరాజు అయితే, అసలు నాకు తెలియకుండా ఈ ఇంట్లో ఎవరు మట్టుకి వాళ్ళు నిర్ణయాలు తీసేసుకుంటున్నారు అంటే నేను ఒకడున్నానని సంగతి మర్చిపోయారా, లేకపోతే నాకెందుకులే చెప్పడమని నోరు మూసుకొని నాకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్నారా అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే సాగర్ అయితే, లేదు నాన్న, నేను మిల్లులో పని చేస్తున్నానని నన్ను అందరూ కూడా చులకనగా చూస్తున్నారు, అందరూ కూడా నన్ను హేళన చేస్తున్నారు, నాకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి కదా, నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి కదా, అందుకని నేనే ఈ నిర్ణయానికి వచ్చాను అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. నేను ఈ నిర్ణయానికి వచ్చి ఉద్యోగం చెయ్యాలని అనుకుంటున్నాను అని అనగానే అప్పుడే రామరాజు, ఓహో నీకంటూ ఒక గుర్తింపు ఉండాలా అంటే కన్న తండ్రి దగ్గర పని చేయడం నీకు అంత నామోషిగా ఉందా అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. మీ దగ్గర పని చేయడం నాకు నామోషి ఏంటి నాన్న, కానీ మీ దగ్గర పని చేయడం కాదు నాన్న, నేనంటూ నాకు కూడా ఒక టాలెంట్ ఉండాలి కదా. ఇప్పుడు పెద్దోడున్నాడు, వాడు జాబ్ చేస్తున్నాడు, చిన్నోడు వాడి కాళ్ళ మీద వాడు నిలబడి వాడికి వచ్చిన పని చేస్తున్నాడు, ఎటొచ్చి నేనే నీ చేతి కింద ఉంటున్నాను, అందుకనే నాన్న నీ చెయ్యి వదిలిపెట్టి నాకు నేనుగా జాబు తెచ్చుకోవాలనుకుంటున్నాను, జాబు తెచ్చుకునే తీరుతాను అని సాగర్ అయితే చెప్పేస్తాడు. సరేరా, ఎవరి నిర్ణయాలు వాళ్ళు తీసుకోండి, ఈ ఇంట్లో నాకు అసలు గుర్తింపే లేదు అని అంటూ ఉంటాడు రామరాజు. ఇక రామరాజు గదిలోకి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక చందుతో వేదవతి అంటూ ఉంటుంది, రే పెద్దోడా, నీ భార్యని ఇలా అంటున్నానని మరోలా అనుకోకు, తనకి ఎన్నిసార్లు చెప్పినా మీ నాన్నకి ఏ విషయం చెప్పాలో ఏ విషయం చెప్పకూడదో తనకి తెలుస్తుందో తెలియడం లేదో అర్థం కావడం లేదు, కానీ ప్రతిరోజు కూడా ఇంట్లో జరిగే విషయాలను మీ నాన్నకి మాత్రం తను అన్నీ కూడా చెప్తుంది. నీకు కోపం వస్తుందని ఇలా అనడం లేదో కొంచెం అర్థం చేసుకో. మన ఇంట్లో వాళ్ళందరూ మీ నాన్న బాధపడుతుంటే చూడలేం కదా. ఇప్పుడు నడుపుడు అన్నది కూడా నిజమే కదా, తన కాళ్ళ మీద తను నిలబడాలనుకుంటున్నాడు అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక చందు అయితే వల్లితో అంటూ ఉంటాడు, ఎందుకు వల్లి, నువ్వేదైనా విషయం ఉంటే ముందు నాకొచ్చి చెప్పాలి, డైరెక్ట్గా ఎందుకు మా నాన్నకి చెప్తున్నావో? ఇలా మీ తమ్ముడు చదువుకోవాలనుకుంటున్నాడు అని నాతో చెప్తే నేను సాగర్ని అడిగేవాణ్ణి కదా, డైరెక్ట్గా మా నాన్న దగ్గరికే వచ్చి నువ్వెందుకు చెప్తున్నావో అని అడుగుతూ ఉంటాడు వల్లిని చందు అయితే, అదేంటి బా, మీ అమ్మగారు నా మీద ఏదైనా చెప్తే మీరేంటి అలా విరుచుకుపడుతున్నారు అంటే, మావయ్య గారికి ఇచ్చే గౌరవం మీరు ఇదేనా? మావయ్య గారికి ఇవ్వాల్సిన గౌరవాన్ని నేను ఇస్తున్నాను, కానీ మీరు మాత్రం మావయ్య గారికి ఇచ్చే గౌరవం ఇవ్వడం లేదు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే వేదవతి, ఇప్పటి వరకు ఇంటికి కొత్త కోడలివి, తెలిసి తెలియక చేస్తున్నావేమో అనుకొని నేను నర్మదని ప్రేమని తిట్టుతూ వచ్చాను, కానీ నీకెప్పుడూ చెప్పలేదు. చూడమ్మా, ఈసారి నుంచి నువ్వు ఇంట్లో విషయాలు ఏవి కూడా మీ మావయ్య దగ్గర మాట్లాడొద్దు. మాట్లాడావంటే ఈసారి మాటలు నేను కూడా మాట్లాడాల్సి వస్తుంది అని అంటూ ఉంటుంది వేదవతి. ఇక వేదవతి అన్నదానికి వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే నర్మద అయితే వల్లి దగ్గరికి వస్తుంది. వల్లి దగ్గరికి వచ్చి thanks అక్క అని అంటూ ఉంటుంది నర్మద. ఏంటి thanks చెప్తున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది వల్లి. మరి thanks కాక ఏంటక్క, నిన్నటి వరకు ఎవరైనా చూస్తారేమో అని భయంతో మేమిద్దరం కూడా ఎక్కడ మావయ్య గారు చూస్తే తిడతారని భయం భయంగా ఎక్కడో కూర్చొని చదువుకునేవాళ్ళం. ఇప్పుడు మావయ్య గారికి తెలిసిపోయింది కాబట్టి దర్జాగా మావయ్య ముందే చదువుకోవచ్చు. నిజంగా ఈ రోజు మాకు ఒక పెద్ద టెన్షన్ని తప్పించేసావక్క అని వల్లీకి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది నర్మద అయితే. అవునక్క, ఈ రోజు నువ్వు చేసిన పని చాలా గొప్పగా ఉంది అక్క. ఈసారి మనం ఏమన్నా మావయ్య గారితో చెప్పలేని మ్యాటర్ ఉందనుకో, వల్లి అక్కకి వినపడేలాగా, అంటే వల్లి అక్కకి చెప్పకుండా మన మాటలు చాటుగా వింటుంది చూసావా, అప్పుడు వల్లి అక్కకి వినపడేలా చెప్దాము, మన ప్రాబ్లం ఇట్టే తీరిపోతుంది. అంటే మావయ్య గారికి ముందే వల్లి అక్క చెప్పేస్తుంది కదా, ఇంట్లో పెద్ద గొడవ జరిగిపోతుంది, ఇప్పుడు చాలా ఆనందంగా ఉంటుందని అలా చేద్దాం అని ప్రేమ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వల్లి అయితే, అంటే మీ ఉద్దేశం ఏంటి, నేను కావాలని గొడవలు పెడుతున్నానా అని అంటూ ఉంటుంది వల్లి. కావాలని గొడవలే పెడుతున్నావో చూడు, ఇప్పుడేదో నీకు అవకాశం దొరికింది కదా అని ఇలా నువ్వు పేట్రేకపోతున్నావో, రేపు నీకు కూడా ఒక మైనస్ ఉంటుంది, అది మావయ్య గారికి తెలియని విషయమే అయి ఉంటుంది. అప్పుడు ఆ మా విషయం నేను మావయ్య గారితో చెప్తే నీకెలా ఉంటుంది గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది నర్మద అయితే. నర్మద మాటలకి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి. నీకు కూడా ఒక వీక్నెస్ ఉంటుంది అంటుంది. నా వీక్నెస్ మొత్తం నా పుట్టిల్లే కదా, నా పుట్టింటి గురించి మావయ్య గారికి తెలిసిన, నా భర్తకి తెలిసిన నేను ఇంట్లో కూడా ఉండను, నన్ను బయటికి గెంటేస్తారు అని వల్లి అయితే అనుకుంటూ ఉంటుంది. అలా వల్లి అనుకుంటూ ఉండంగానే ఇంతలో ఇక చందు అయితే బా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. సేటు ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక సేటు ఫోన్ మీద ఫోన్లు చేస్తూ ఉండడంతో అది విని ఏంటి బా, ఎవరో ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయకుండా అలా చూస్తూ ఉండిపోయావేంటి అని అడుగుతూ ఉంటుంది వల్లి. ఫోన్ నువ్వు లిఫ్ట్ చేసి నువ్వు చెప్తావా, సేటు పది లక్షలు కట్టమని ఫోన్ చేస్తున్నాడు, మరి ఆ సేటుకి నువ్వేం సమాధానం చెప్తావో చెప్పు. మీ అమ్మ వాళ్ళ ఇంటికి మనం సాయంత్రమే వెళ్తున్నాం అని అంటూ ఉంటాడు. నాకు ఆఫీస్లో అర్జెంటు పనుంది, ఇప్పుడే సేటు ఫోన్ లిఫ్ట్ చేసి సాయంత్రం డబ్బులు తీసుకొస్తానని చెప్తాను, మరి నువ్వు మీ అమ్మగారికి ఫోన్ చేసి ఏం చెప్పుకుంటావో చెప్పుకో అని అంటూ ఉంటాడు. చందు అయితే అప్పుడే ఫోన్ లిఫ్ట్ చేసి, సేట్జీ సాయంత్రం మీ డబ్బులు ఇచ్చేస్తాను, డబ్బులు అందాయి అని చందు అయితే చెప్పేస్తాడు. దాంతో ఒక్కసారి వల్లి అయితే షాక్ అయిపోతుంది. సేటుకు నేను ఫోన్ చేసి చెప్పేశాను, మీ అమ్మగారు సాయంత్రం లోపు డబ్బులు ఇవ్వకపోతే నేను నీకు కనపడను అని అంటూ చందు అయితే వల్లికి షాక్ ఇచ్చేస్తాడు. ఇప్పటి వరకు నర్మదా సాగర్ని ఇరికించి మావయ్య గారి చేత తిట్టించానని సంబరపడిపోయాను. ఆ నర్మదా చెప్తూనే ఉంది, నీకు కూడా ఒక వీక్నెస్ ఉంటుంది, ఇలాగే నీ పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేస్తావని అడిగింది. నేనా నేనేం చేస్తాను, ఇప్పుడు ఏమైంది నా పరిస్థితి అని అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే వెంటనే భాగ్యానికి ఫోన్ చేసి ఏడుస్తుంది. ఏంటే అమ్ముడు ప్రతిసారి అలా ఏడుస్తూనే ఉంటావు అని అడుగుతూ ఉంటే, నువ్వు ఆడిన అబద్ధాలకి నాకు ఏడుపు తప్ప ఏం మిగిలిందే అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఏమైంది ఏమైంది అమ్ముడు అని అడుగుతుంది భాగ్యం. సాయంత్రం లోపు మీ అమ్మ వాళ్ళని అడిగి పది లక్షలు తీసుకురాకపోతే నేనే మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పది లక్షలు అడుగుతాను, ఒకవేళ మీ అమ్మ వాళ్ళు ఇవ్వకపోతే నేను నీకు ఇక కనిపించను అని ఆయన చెప్పెళ్ళాడే అని అంటూ ఉంటుంది వల్లి అయితే. నువ్వేమీ పరేషాన్ అవ్వకు, నేనున్నాను కదా, నేను చూసుకుంటానులే అని ఆ భాగ్యం ఫోన్ పెట్టేస్తుంది. ఈ పక్కేమో బా, ఆ పక్కేమో మా అమ్మ, మధ్యలో నేనే నలిగిపోతున్నాను, సాయంత్రం లోపు ఏం జరుగుతుందో ఏంటో అని భయపడిపోతూ ఉంటుంది వల్లి అయితే. తర్వాత ప్రేమ అలాగే నర్మదా ఇద్దరూ కూడా ఇక రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంటే ఇంతలో ఇంకా సేటు కూడా ఈ చందు డబ్బులు ఇచ్చేటట్టు కనిపించడం లేదు, ఇక వెళ్ళి రామరాజుకి చెప్పేయాలి, సాయంత్రం ఇస్తాను పొద్దున్నిస్తానని అప్పుడే నాలుగు రోజుల నుంచి ఈ సంగతి చెప్తున్నాడు. లేదు నేను వెంటనే రామరాజుని కలుసుకోవాలి అని రామరాజు ఇంటికి సేటు బయలుదేరుతాడు. ఇలా రోడ్డు మీద వస్తూ నర్మదా ప్రేమ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు వల్లి అక్కకి తెలిసి చేస్తుందో తెలియక చేస్తుందో అర్థం కావడం లేదు, కానీ మీ విషయంలో తను జోక్యం చేసుకోవడం మాత్రం కరెక్ట్ కాదక్క అని అంటూ ఉంటుంది ప్రేమ. ఏం చెప్తామే, అది మామయ్య గారు అర్థం చేసుకోవాలి. మామయ్య గారు ఏమీ అర్థం చేసుకోకుండా నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటున్నారు. అదే నాకు తెలియడం లేదు, ఏం చెప్పాలో కూడా అని అంటూ నర్మదా కూడా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో దోశలే ఇడ్లీలే అంటూ వల్లి నాన్న అయితే సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ నర్మదా సైకిల్ మీద ఇడ్లీలు దోశలు అమ్ముతూ ఉన్న వల్లి వాళ్ళ నాన్నని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక ప్రేమతో నర్మద అంటూ ఉంటుంది, నేను చెప్పానా ప్రేమ, వల్లి వాళ్ళ నాన్న టిఫిన్ అమ్ముకుంటాడని, అదిగో అలాగేగా జరిగింది అని అంటూ ఉంటే, అవునక్క నువ్వు చెప్పేది నిజమే, వల్లి వాళ్ళ నాన్న ఇలా టిఫిన్ అమ్ముకుంటున్నాడేంటి అని ఆశ్చర్యపోతూ ఉంటుంది ప్రేమ. కోటీశ్వర్లు, ఫైనాన్స్ ఇదంతా కూడా అబద్ధమేనమాట. వీళ్ళు మళ్ళీ మావయ్య గారిని మోసం చేసి వీళ్ళు ఈ పెళ్లి జరిపించారు, అర్థమైపోతుంది, పదక్క వెళ్దాం అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక ఆ టిఫిన్ సైకిల్ దగ్గరికి వస్తారు నర్మదా ప్రేమ. అప్పుడే ఇక చూడండి, దోశ మీద నెయ్యి వేసుకొని కారపొడి వేసుకొని తింటుంటే ఐశ్వర్యరాయ్ డ్యాన్స్ వేసినట్టుంటుంది అంట చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక వెనకే ఉన్న నర్మదా అయితే, బాబాయ్ ఒక రెండు ప్లేట్ ఇడ్లీ ఇస్తావా అని అంటూ ఉంటుంది నర్మదా. అబ్బో ఇడ్లీలు నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయమ్మా, తీసుకోండి అమ్మా తీసుకోండి అని ఇడ్లీలు ప్లేట్లో వేసి నర్మద వైపుకి ప్రేమ వైపుకి తిరుగుతాడు వల్లి తండ్రి. అప్పుడే ఇక నర్మదని ప్రేమని చూసి ఇక అతనికి షాక్ అయిపోతూ ఉంటాడు. అతనికి సౌండ్ ఉండదు. అప్పుడే ఏంటి బాబాయ్ ఇడ్లీలు అమ్ముకుంటున్నారేంటి, ఫైనాన్స్ వ్యాపారం దివాళా తీసిందా అని అంటూ ఉంటుంది వల్లి. ఆ రోజు నన్నే మాయ చేశారు కదా, నేను రోడ్డు మీద మిమ్మల్ని చూసి అక్కడికి వెళ్ళి అడిగేసరికి కోటేసుకొని వచ్చేసావు, నీ సంగతి చెప్తాను అని అంటూ ఉంటుంది నర్మద. అమ్మా అమ్మ నా కూతురు కాపురం నాశనం అయిపోతుందమ్మా అని అంటూ ఉంటే, దేవుళ్ళంటి మావయ్య గారిని మోసం చేసి నీ కూతురు కాపురం పోతుందని చెప్పి ఆలోచిస్తున్నారా, అసలు మీరు మనుషులేనా అని అంటూ ఉంటాడు ఉంటుంది నర్మద అయితే. ఇంతలో సేటు అయితే ఇంటికైతే వెళ్ళిపోతాడు. సేటు ఇంటికి రావడంతో అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన చందు సేటుని చూసి షాక్ అయిపోతూ ఇక సేటుని గుమ్మంలోనే ఆపేస్తాడు. ఏంటి సేటు ఇంటికి ఇంటికి వచ్చారు అని అడుగుతూ ఉంటే, నువ్వు డబ్బులు ఇచ్చేటట్టు కనిపించడం లేదు, ఒకటి రెండు లక్షలు కాదు కదా పది లక్షలు, అందుకే మీ నాన్నకి చెప్పి మీ నాన్న షూరిటీ తీసుకుందామని వచ్చాను అని అంటూ ఉంటాడు సేటు అయితే. అప్పుడు ఇక సేటు అన్న మాటలకి, సేటు మా నాన్నకి ఈ విషయాలేమీ తెలియవు, ఆయనకి ఈ విషయం తెలిస్తే తట్టుకోలేరు అని అంటూ ఉంటాడు.
చందు అయితే చూడు, మీ నాన్న తట్టుకున్నా తట్టుకోకపోయినా నేను మాత్రం నిజమే చెప్పేస్తాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక వేదవతి రామరాజు సేటుని చూస్తాడు. అప్పుడే సేటుని చూసి రామరాజు, ఏంటి సేటు ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటే, మీ పెద్దబ్బాయి పెళ్ళికని చెప్పి నా దగ్గర పది లక్షలు అప్పు తీసుకొని మీకు చెప్పొద్దని చెప్పాడు అని అనంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు రామరాజు అయితే. ఇక రామరాజు షాక్ అయిపోతూ, ఏంట్రా పెద్దోడా, నువ్వు సేటు దగ్గర పది లక్షలు పెళ్ళికి అప్పు తీసుకున్నావా, ఎందుకు అని అడుగుతూ ఉంటే అప్పుడే వల్లి అయితే, మావయ్య గారండి పెళ్ళికి ఒకటి ఖర్చులుంటాయి కదండి, అందుకే తీసుకున్నారేమో అండి అని అంటూ ఉంటే, నువ్వు మాట్లాడుకు వల్లి, నీ మేము చందుని అడుగుతున్నాము అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక వల్లి అయితే వణికిపోతూ ఉంటుంది. అప్పుడే చందు, నన్ను క్షమించు నాన్న, నేను వల్లి వాళ్ళ అమ్మ వాళ్ళు డబ్బులు అడిగితే పది లక్షలు ఇచ్చాను అని అనేసరికి రామరాజు వేదవతి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంట్రా నువ్వు చెప్పేది, అసలు వాళ్ళకి పది లక్షలు నువ్వివ్వడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడే జరిగిందంతా కూడా చెప్పడంతో అప్పుడే వేదవతి అంటూ ఉంటుంది, మరి ఆ పది లక్షలు వాళ్ళు మళ్ళీ నీకు తిరిగి ఇవ్వలేదా అని అడుగుతూ ఉంటుంది వేదవతి. ఇవ్వలేదమ్మా, అదిగో ఇదిగో అంటూ వాళ్ళు జరిపేస్తున్నారు తప్ప డబ్బులు ఇవ్వలేదు అని అంటూ ఉంటాడు చందు అయితే. ఏంటి వల్లి ఇదంతా, ఏంటమ్మా మీ అమ్మ వాళ్ళు చేసిన పని అని అంటూ ఉంటాడు రామరాజు. మాకు తెలియకుండా మా కొడుకు దగ్గర పెళ్లి ఖర్చులకి పది లక్షలు తీసుకొని పది రోజుల్లో ఇస్తామని ఇప్పటికి డబ్బులు కూడా ఇవ్వలేదంటే ఏంటి మీ ఉద్దేశం అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక నర్మద అయితే వాళ్ళ దగ్గర ఉంటేనే కదా మావయ్య ఇవ్వడానికి అని అంటూ అక్కడికి వస్తుంది నర్మద అయితే. అప్పుడే ఇక అది విని ఒక్కసారి వల్లి షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి వల్లి నర్మద అలా మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటాడు ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక నర్మద అయితే, అవును మావయ్య గారు, వీళ్ళు మనల్ని మోసం చేశారు, వీళ్ళు కోటీశ్వర్లు కాదు, ఫైనాన్సరర్ కాదు, వీళ్ళ నాన్న వీళ్ళ నాన్న టిఫిన్ బండి పెట్టుకొని ఇడ్లీలు దోశలు అమ్ముకుంటాడు మావయ్య గారు అని అంటూ ఉంటుంది నర్మద అయితే. ఇక నర్మద అన్న మాటలకి ఒక్కసారే చందు అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. కావాల్సుంటే చూడండి, ఇప్పుడే మా కళ్ళారా మేము చూసొచ్చాము, ఇదిగోండి వీడియో అని వీడియోని చూపిస్తుంది నర్మద అయితే. ఇక ఆ వీడియోని చూసి కుప్పకూలిపోతాడు రామరాజు. అప్పుడే ఇక వల్లిని చంప పగలగొడతాడు చందు. ఎందుకు ఎందుకు మమ్మల్ని మోసం చేశారు చెప్పు అని అడుగుతూ ఉంటాడు చందు. అయితే అది కాదు బా, అది మా అమ్మే ఇదంతా చేసింది. మేము కోటీశ్వర్లమంటే మాకు కూడా కోటీశ్వర్ల సంబంధమే వస్తుందని మా అమ్మ ఆ రోజు మా చేత నాటకం ఆడించింది అని అంటూ వల్లి తన తల్లి చేసిన మోసం మొత్తం కూడా చెప్పేస్తుంది. బా, మా అమ్మ మోసం చేసుండొచ్చు, మేము కోటీశ్వర్లం కాకపోవచ్చు, కానీ నువ్వంటే నాకు ప్రాణం బా, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నువ్వంటే నాకు అంత ఇష్టం అని అంటూ ఉంటుంది వల్లి. అయితే చాలు, ఇక నువ్వు నా మీద ప్రేమ ఉందని నటించడం చాలు, ఇక చెప్పొద్దు, నువ్వు చెప్పొద్దు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటాడు రామరాజు. అయితే రే చందు అని అంటూ ఉంటే, ఆగు నాన్న, మనల్ని ముఖ్యంగా నిన్ను ఇంత మోసం చేసిన దీన్ని ఇంట్లో ఉండనివ్వను, మెడపట్టుకొని బయటికి గెంటేస్తాను అని వెంటనే వల్లిని మెడపట్టుకొని బయటికైతే గెంటేస్తాడు. ఇక వల్లిని బయటికి గెంటేయడంతో ఇక వల్లి అయితే ఏడుస్తూ వెళ్ళిపోతుంది. నేను ఇంత మోసపోతానని, పెద్దోడి విషయంలో ఇంత మోసం జరుగుతుందని నేను ఊహించలేదు అని బాధపడుతూ కుమిలిపోతూ ఉంటాడు రామరాజు. అయితే ఇంతలో భాగ్యానికి తన భర్త మొత్తం కూడా చెప్పేస్తాడు నర్మద వాళ్ళకి కనిపించానని. అప్పుడే అది విని భాగ్యం షాక్ అయిపోతూ ఉంటుంది. ముందు అక్కడికి వెళ్దాం పదా, అమ్ముడు ఎలా ఉందో అని బయలుదేరేలోపే ఏడుస్తూ వల్లి ఇంటికైతే వచ్చేస్తుంది. నా భర్త నన్ను మెడబట్టుకొని బయటికి గెంటేశాడు అని ఏడుస్తూ చెప్పడంతో షాక్ అయిపోతూ ఉంటుంది భాగ్యం. అయితే చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని.